హాయ్ అందరికీ నమస్కారం, welcome to my channel. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేసుకోవాలి అని ఆలోచించేప్పుడు మనం ఈ విధంగా చేసుకొని చూస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ చింతపండును ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకోవాలి. లేదు అంటే మనకి టైం మర్చిపోయాము అనుకుంటే మనం ఒక 5 మినిట్స్ ముందు నానబెట్టేసుకున్నా సరిపోతుంది. కొంచెం హాట్ వాటర్ వేసేసుకుంటే త్వరగా వచ్చేస్తుంది. ఫస్ట్ దాన్ని అంతా బాగా కలిపేసుకొని వాటర్ అంతా సపరేట్ చేసేసుకోవాలి. అదంతా గిన్నెలో తీసేసుకున్న తర్వాత అందులో మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం చాలానే పడుతుందండి, చింతపండు కదా, బెల్లం చాలానే పడుతుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకున్నా ఓకే. తర్వాత అందులో కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఇదంతా మనం తగినంత వేసుకోవాలండి. తర్వాత టేస్ట్ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు నువ్వులు, పల్లీలు రెండు వేయించి పక్కకెట్టేసుకోవాలన్నమాట. ఇవి ఏం చేసుకొని అవి పౌడర్ చేసి పెట్టుకొని రెండు పౌడర్స్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక 3 స్పూన్స్ దాకా పడుతుందండి. పల్లి పొడి ఎక్కువ వేసుకోవాలి, నువ్వుల పొడి ఒక కొంచెం తక్కువ స్పూన్ తక్కువ వేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం పోపు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ. మనకి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు చేసాం కదా, ఈ రోజు కంటే రేపు ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అన్నట్టు మర్చిపోయా, మేము దీన్ని చల్లపులుసు అంటామన్నమాట. మీ ఏరియాలో మీరు ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.